హాయ్ అందరికీ నమస్తే, welcome to Vineela's Kitchen. ఈరోజు ఏంటిది చెప్పుకోండి, చింత చిగురు. ఈరోజు చింత చిగురు పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. మన ఛానల్లో చింత చిగురు పప్పు చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈ చింత చిగురు పచ్చడి మా అమ్మ అయితే ఇప్పటికీ రోటీలోనే చేస్తారు. నా దగ్గర అయితే రోల్ లేదు, మిక్సీలో చేస్తాను. అదే ప్రాసెస్ మిక్సీలో చేస్తానన్నమాట. మేము బెంగళూరులో ఉంటాం కాబట్టి చింత చిగురు మాకు దొరకదండి. మా అమ్మ వాళ్ళు ఎవరైనా వస్తుంటే ఇచ్చి పంపిస్తూ ఉంటారు. ఈ చింత చిగురు అనేది మనకు సమ్మర్లో దొరుకుతుంది. మనకు మామిడికాయలు ఎలా మనం ఒక సంవత్సరానికి ఒకసారి వస్తాయో చింత చిగురు కూడా అంతే అనమాట. మీకు చింత చిగురు దొరికిందనుకోండి, నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుందనమాట. మనకు చింత చిగురుతో పప్పు, తర్వాత చింతాకు పొడి, చింతాకు పచ్చడి ఇలా చాలా వెరైటీస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చింత చిగురులో ఇలాంటి ముదురు ఆకులు, తర్వాత కాడలు ఉంటాయన్నమాట, గట్టి కాడలు. ఇవన్నీ వేడి చేసుకోవాలి, ఎందుకంటే మనం తినేటప్పుడు బాగుండవండి.
ఈ చింత చిగురు బాగా నీటితో శుభ్రం చేసుకొని ఇలాంటి ఒక స్ట్రైనర్లో వేసి పెట్టుకోవాలన్నమాట.
ఈ చింత చిగురు
ఇప్పుడు కావలసిన పదార్థాలు చూసేద్దాం. పల్లీలు, వెల్లుల్లిపాయలు ఒక పొట్టు తీసుకొని పెట్టుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, రాళ్ళుప్పు. ఇప్పుడు కడాయిలో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇలాగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ కొద్దిగా వేసుకొని చింత చిగురును కూడా వేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. మీకు కనుక చింత చిగురు దొరికిందంటే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇలా చేసుకుంటారు దొరికినప్పుడంతాను. చూడండి, ఇలాగా బాగా మగ్గాలన్నమాట ఆకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పల్లీలకి పొట్టు తీసేసుకోవాలండి బాగా.
ఇప్పుడు పచ్చిమిర్చి, జీలకర్రని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకు చింతాకు పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. చూడండి, మిక్సీలో ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పల్లీలకు మనం పొట్టు తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. తర్వాత చింతాకు చల్లగా అయిన తర్వాత, చల్లారిన తర్వాత చింతాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చింతాకు పల్లీలు ఒకేసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఒక 6 నుంచి 7 వరకు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. మరి నున్నగా పేస్ట్ లాగా చేసుకోకూడదండి, బాగుండదు. మనకు రోటీలో ఎలా రుబ్బుకుంటే ఎలాగా మనకు గరుకుతనం ఉంటుందో అలా ఉండాలన్నమాట మిక్సీలో కూడాను. అప్పుడు తినటానికి చాలా బాగుంటుందన్నమాట. ఇలా రుబ్బుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు. చూడండి, ఇలా గరుకుగా ఉండాలన్నమాట. మళ్ళీ ఒకసారి మిక్సీకి తిప్పుతున్నానండి. మనం రోటిలో నూరితే ఎలా వస్తుందో అలా వేసుకోవాలన్నమాట మిక్సీలో కూడాను. మనకు ఇది ఒక రోజు అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే పల్లీలు వేసాము, నీళ్ళు వేసాం కాబట్టి స్టాక్ అయితే ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రోజు పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఉండాలన్నమాట, గరుకుతనం ఇలా ఉండాలి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మీరు ఇంకే కూరలన్నీ ఏవి తినరండి, ఈ పచ్చడి వేసుకొని మొత్తం పచ్చడితోనే తినేస్తారు అన్నం అంతాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయను ఈ రోల్లోకి వేసుకొని దంచుకోవాలండి. ఎందుకంటే మనం కట్ చేసి వేసే కన్నా ఉల్లిపాయల్ని ఇలా దంచి వేసుకున్నామంటే మనం తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట పచ్చడిలోకి. పెద్ద రోల్ అయితే అండి ఈ పచ్చడి వేసి పచ్చడితో పాటు కూడాను ఈ ఉల్లిపాయను వేసి ఒకేసారి రుబ్బేవాళ్ళు. ఇప్పుడు మన దగ్గర పెద్ద రోల్ లేదు కాబట్టి ఇలా చేసుకోవచ్చు.
ఇప్పుడు దంచిన ఉల్లిపాయనంతటిని పచ్చళ్ళకు వేసేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి. చాలా సింపుల్గా, ఈజీగా, త్వరగా అయిపోతుందండి. ఒక 20 మినిట్స్ కూడా పట్టదనమాట. ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. చూడండి, పచ్చడి చేసుకున్న తర్వాత ఇలాగా గట్టిగా ఉండాలన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, సరేనా? మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా ఈ చింత చిగురు అన్నది మనకు ఇంకో 10 డేస్ వరకే దొరుకుతుంది అనుకుంటాను. ఎందుకంటే జూన్ నెల స్టార్ట్ అయిందంటే ఆకంతా ముదురు పడిపోతుంది కదా, అప్పుడు బాగుండదన్నమాట. వీలైనంత త్వరగా ఎక్కడైనా దొరికితే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.